నారాయణఖేడ్ పట్టణంలో నారాయణఖేడ్ జర్నలిస్ట్ జేఏసీ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించి ఆర్డీఓకి మెమరాండం అందజేసిన జర్నలిస్ట్ సంఘాలు స్థానిక గెస్ట్ హౌస్ నుండి గాంధీ చౌక్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించి ఆర్డీఓ గారికి మెమరాండం అందించారు. ఈ సందర్భంగా జర్నలిస్ట్ నాయకులు మాట్లాడుతూ హైదరాబాదులోని మహా న్యూస్ టీవీ కార్యాలయంపై టీఆర్ఎస్ కార్యకర్తలు జరిపిన దాడిని కేట్ జర్నలిస్ట్ జేఏసీ తీవ్రంగా ఖండించింది. ఈ దాడిని మీడియా స్వేచ్ఛపై దాడిగా అభివర్ణిస్తూ అది పాశవిక చర్యగా విమర్శించారు. మీడియా కథనాలపై అభ్యంతరాలు ఉంటే చట్టపరంగా స్పందించాలి, కానీ భౌతిక దాడులకు దిగడం కంటే దుర్మార్గం మరొకటి లేదు అని కేట్ జర్నలిస్ట్ జేఏసీ ప్రతినిధులు పేర్కొన్నారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా తక్షణ చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. మీడియా హక్కులకు భంగం కలిగించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ప్రధాన కార్యాలయంపై బీఆర్ఎస్ గుండాలు దాడి చేయడం హేయమైన చర్య. పత్రికా స్వేచ్ఛను భంగం కలిగించే విధంగా ప్రవర్తించిన పద్ధతి కాదు. స్వేచ్ఛ హక్కులు మీ ఏదైనా తప్పుగా వార్తలు రాస్తే దానికి ఖండించే దానికి ఉన్నది, కానీ దాన్ని చట్టాన్ని చేతిలో తీసుకొని దాడులు చేయడం సమంజసం కాదు. దీని ఎంతటి వారైనా దాడి చేసిన వారిపై శిక్షించాలని డిమాండ్ చేస్తూ నారాయణఖేడ్ జేఏసీ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించి ఆర్డీఓ వారికి మెమోరాండం జరుగుతుంది. కాబట్టి పత్రిక స్వేచ్ఛను భంగం కలిగించే విధంగా ఎవరు ప్రవర్తించినా ఊరుకునేది లేదు. కాబట్టి దుండగులకు శిక్షించకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని హెచ్చరిస్తున్నారు.
మహాన్యూస్ స్టూడియోపై టిఆర్ఎస్ గుండాలు దాడి చేసి కారు అద్దాలు, లోపల ఫర్నిచరు సిస్టమ్ ధ్వంసం చేసినారు. మహాన్యూస్ గ్రాండ్ లోతుగా ఫోన్ ట్యాపింగ్ విషయంలో నిజాలు నిర్భయంగా రాస్తే ఆ దాడి చేయడం ఈ టిఆర్ఎస్ గుండాలకి మంచి పద్ధతి కాదు. ఇలాంటి చర్యలకు మీడియా పక్షాన మేము నారాయణఖేడ్ పక్షాన డిమాండ్ ఏం చేస్తున్నామంటే, మరొకసారి ఈ టిఆర్ఎస్ గుండాలు ఇలా ఈ విధంగా దాడులు చేస్తే టిఆర్ఎస్ కార్యాలయం ముందు, పార్టీ లోకల్ నియోజకవర్గ టిఆర్ఎస్ కార్యాలయాల ముందు నిరసన కార్యక్రమం పెద్ద ఎత్తున చేపడతామని నారాయణఖేడ్ మీడియా పక్షాన డిమాండ్ చేస్తున్నాం.